ఆ రోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు తుమ్ ముజే ఖూన్ దో మే తుమ్మే ఆజాదీ దూంగా అని అన్నారు. ఈ రోజు మేము ప్రతి ఒక్కరిని విన్నవిస్తున్నాము, బయటికి వచ్చి మాట్లాడండి, మీతోని మేము నిలబడతాము, మీ కష్టాలన్నిటినీ తీర్చడానికి యువజన పార్టీ ఎప్పుడు మీకు అండగా ఉంటుందని చెప్పేసి ఈ రోజు ప్రైమ్ నైన్ వేదికగా చెప్తున్నాను.
Yes.
ఈ రోజు ప్రతి ఒక్క పార్టీని కూడా సవాల్ చేస్తున్నాను. ఈ సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి మనం ఫస్ట్ కొట్లాడాలి. ఎందుకంటే ఇందులో అన్ని స్టూడెంట్ సేఫ్టీకి సంబంధించినవన్నీ పొందుపరుచున్నాయి. అండ్ ఇవి చట్టాల వారికే పరిమితం కాకుండా, ఎందుకంటే ఇప్పుడు ఆడ రూల్స్ ఉన్నాయి, మేము ప్రతి ఏడాది టాస్క్ ఫోర్స్ పెడుతున్నాం, ప్రతి ఏడాది మేము ప్రెస్ రిలీజ్లను రిలీజ్ చేస్తున్నాం అని చెప్పేసి ఆడికే పరిమితం అయిపోతున్నారు తప్ప వీళ్ళు ఏ యాక్షన్ తీసుకుంటలేరు.
Yes.
కంప్లైంట్లు ఎవరని ఇచ్చినా కూడా పట్టించుకుంటలేరు.
Yes.
కాబట్టి ఈరోజు వీళ్ళందరి నడ్డి వంచి పని చేపియాల్సినటువంటి టైం కూడా వచ్చింది.
Yes.
దానికి కంకణ బద్దులమై మేమందరము యువతంతా కలిసి అడుగు ముందుకు వేయబోతుంది.
Yes.
రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఒక విద్యార్థి యువత ఉద్యమాన్ని అయితే ఈ రాష్ట్రం, దేశం చూడబోతుంది.